హాయ్ అండి అందరికీ, welcome the our channel Sanvi talks. ఈరోజు మన మనమైతే ఒక మంచి ప్లేస్ని అయితే విజిట్ అయితే చేయడానికి వెళ్తున్నాం. పెద్దపల్లి జిల్లా కమాన్పూర్ మండలం కమాన్పూర్ గ్రామంలో స్వయంభుగా వెలిసిన స్వామివారు వెలిసి ఉన్నారు. ఆది ఆది వరాహస్వామి టెంపుల్ని అయితే విజిట్ అయితే చేయబోతున్నాం. అసలు అక్కడ స్వామివారు ఎలా వెలిసారు, అసలు ఆ గుడి విశిష్టత ఏంటి అనేది అయితే మనం ఈరోజు అయితే తెలుసుకుందాం. చాలా అంటే చాలా మహిమగల దేవుడు అనమాట. స్వయంభుగా అంటే తనకు తాను వెలిసిన స్వామిని స్వయంభుగా అని అంటారు. అలాంటి స్వామివారు ఇక్కడ కమాన్పూర్లో వెలిసారు. ఇక్కడ వెలిసిన వరాహస్వామి ఎవరో తెలిస్తే రాలేదు, తనకు తానే వెలిసారు అనే విషయం అయితే తెలుసుకున్నాను నేనైతే. ఆది అంటే సంస్కృతంలో తొలు తొలుత అని అర్థం అంట. ఇది భూమిని రక్షించడంలో కోసం పందిగా అవతరించాడు అనే అయితే తెలుసుకున్నాను. ఇక్కడికి చాలామంది దర్శనం ఇస్తూ ఉంటారు. ఎక్కడెక్కడి నుండో వచ్చి ఈ స్వామివారిని దర్శించుకుంటారు. తనకు తాను వెలిసాడు కాబట్టి ఈయనని వరాహస్వామి అని పిలుస్తారు. ప్రకృతికి విరుద్ధంగా ఉండకూడదు అని తను ప్రకృతిలో ఒక జంతువులానే ఉంటాడు కదా. వరాహం అంటే ఫస్ట్ తను పందిలాగా ఉంటాడు కాబట్టి తను భూమి మీద ఎలా అయితే స్వేచ్ఛగా ఉంటాడో ఈ క్షేత్రంలో కూడా అలానే సంకల్పం పెట్టుకొని ఉన్నాడనమాట. ఇక్కడ ఉగాదికి, వైకుంఠ ఏకాదశికి, కార్తీక పౌర్ణమికి ముందు వచ్చే ఆదివారం రోజు ఇక్కడ ప్రత్యేక పూజలు అయితే నిర్వహిస్తారంట. ఈ రోజుల్లో కనీసం అక్కడికి అంటే వరాహ స్వామి దగ్గరికి యాభై వేల నుండి లక్ష వరకైతే జనాలు వస్తూ ఉంటారంట. ఈ స్వామివారిని దర్శించుకోవడానికి ఆలయంలో చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ముందేంటంటే ఫస్ట్ నేను చాలా ఆశ్చర్యపోయినాం. ప్రతి ఆలయానికి కూడా గోపురం ఉంటుంది ముందైతే, కానీ ఈ ఆలయానికి గోపురం లేకపోవడంలో ఇక్కడ చాలా కొత్తగా అనిపించింది నాకైతే. తర్వాత ఆలయానికి గోపురం లేకపోవడంలో ఇక్కడ వెలిసిన ఆదివరాహ స్వామి వరాహ రూపంలో ఉంటాడు. వరాహం అంటే ఒక పంది రూపం కదా. ఇక్కడ ప్రపంచంలో ఎక్కడా కూడా మనకి కనిపించడనమాట. ఈ గుడిలో మాత్రమే మనకి కనిపిస్తాడు. ఏ గుడికి వెళ్ళినా కూడా మనకి శరీరం మొహం అనేది వరాహంలో ఉండి శరీరం అనేది మన మనిషిలాగా ఉంటుంది కదా. కానీ ఇక్కడ వెలిసిన మాత్రం మొత్తం పందిలానే ఉంటాడనమాట. చిన్న అప్పుడు అది వెలిసినప్పుడు ఒక ఎలుక అంత సైజులో ఉండేనంట. తర్వాత సంవత్సరం సంవత్సరం గోరంత పెరుగుతూ ఉంటుందట. చాలా ఆశ్చర్యం వేసింది.
ఒక పది సంవత్సరాల వరకు, మళ్ళీ ఒక పది సంవత్సరాల తర్వాత చూస్తే వాళ్ళకి అది తెలుస్తుందంట. ఒకటి రెండు సంవత్సరాలకైతే తెలియదంట. ఈ వరాహస్వామి పైన శరీరం పైన వెంట్రుకలు కూడా ఉండేనంట. కానీ కొంతమంది అవి వెంట్రుకలు మన దగ్గర ఉంటే కొంచెం లక్ వస్తుందేమో అనేసి చాలామంది వాటిని తీసేశారంట. ఇక్కడ చాలా పవర్ఫుల్ అయితే ఉంది, దేవుడు అయితే చాలా పవర్ఫుల్ అంట. గోపురం లేదు అనే డౌట్ రావచ్చు అందరికీ, కానీ ఒక భక్తుడు తన శరీరంలోకి ఒక కోరిక నెరవేరితే గోపురం కట్టిస్తా అని మొక్కుకున్నాడంట. కానీ ఎటువంటి గోపురం అవసరం లేదని, నేను ఎప్పుడు ఎండకి ఎండుతూ వానకి నానుతూ భక్తులకి దర్శనం ఇస్తానని చెప్పాడంట. చాలాసార్లు గోపురం కట్టాలని ప్రయత్నం కూడా చేసిరంట. కానీ ఆ గోపురం మాత్రం ఆగేది కాదంట కట్టినప్పుడు. ఇంకా అప్పటి నుండి గోపురం కట్టడం అనేది మానేశారంట. తర్వాత వరాహస్వామి దర్శనం ఇచ్చి ఒక కోరిక కోరుకోమనగా ఆ ముని ఆ ముని అన్నాడంట, మీరు ఇక్కడే వెలిసి ప్రజల కోరికలు తీరుస్తూ వాళ్ళని ఎప్పుడు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నాడంట. తర్వాత ఆ స్వామివారు ఫస్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు ఏనుగు మీద వచ్చ వచ్చినాడంట. ఏనుగు అచ్చులు, పాదాల అచ్చులు, వరాహస్వామి అచ్చులు ఇక్కడ రాళ్ళపై ఉంటాయంట. స్వామివారు రాళ్ళపై నవగ్రహాల అచ్చులు ఉంటాయంట. స్వామివారి పాదాలతో తాకితే దోషాలన్నీ తొలగిపోతాయని భక్తుల యొక్క నమ్ముతూ ఉంటారంట. స్వామివారికి కట్టే ముడుపులు కూడా స్వామివారి పాదాల దగ్గర కడతారంట. ఈ స్వామివారి పాదాలు, ఏనుగు పాదాలు చూస్తే అవి క్లియర్గా కనిపిస్తాయి. అక్కడ వాళ్ళు ఎవరో అనుకుంటున్నారు, నాకైతే అనిపించింది నిజమేనా అని కొంచెం అబ్జర్వ్ అయితే చేసి చూశాను. నిజంగానే నాకు పాదాల అచ్చులు అయితే కనిపించినాయి. ఈ క్లియర్గా చూస్తే తెలుస్తాయి అంటే చూసిన ఇక్కడ సేమ్ నాకు ఇక్కడ చూడండి క్లారిటీగా అయితే కనిపించినాయి నాకు దేవుడి యొక్క పాదాలు క్లియర్గా చూస్తే తెలుస్తున్నాయి. కానీ నాకు కూడా తెలియదు. ఇక్కడ కొంతమంది స్వామివారి పాదాల అచ్చుల గురించి మాట్లాడుతుంటే అబ్జర్వ్ చేసిన, రాళ్ళపై పసుపు కుంకుమ వేస్తున్నారు ఎందుకో అనుకున్నా, కానీ ఇక్కడ అందరు మాట్లాడుకుంటే క్లియర్గా చూస్తే అబ్జర్వ్ చేస్తే అందులో అనిపించింది నాకు స్వామివారికి అచ్చులు కనిపిస్తున్నాయి, భలే ఉంది అనేసి అయితే కొంచెం సేపు మిరాకిల్ అయినా తర్వాత ఇక్కడ రోజు స్వామివారికి పాలతో అభిషేకం చేస్తుంటారంట. ఇక్కడ ముడుపులు కట్టేవారు స్వామివారి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి ముడుపు కట్టి అయ్యగారి దగ్గరికి వెళ్తే అతను మన కోరిక తెలుసుకొని దానికి తగినట్టు ఒక మంత్రం చెప్పి ఇవి ఉన్నాయి కదా పాదాల చుట్టూ ఒక పదకొండు ప్రదక్షిణలు అయితే చేసేసి ఆ ముడుపు అయితే అక్కడ కట్టేస్తూ ఉంటారు. మనం ఏంటంటే ఏం గుడికి వెళ్ళినా కూడా టెంపుల్స్ అనేది తూర్పు వైపు ఉంటుంది, కానీ ఇక్కడ స్వామివారు మాత్రం దక్షిణం సైడ్ వెలిసారన్నమాట. ఆ ముడుపులు కూడా దక్షిణం వైపు కడత కడత కట్టడం మాత్రమే జరుగుతుంది ఇక్కడ. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ చాలా అద్భుతంగా అనిపి ఇలా చూస్తే నాకు కొంచెం సేపు ఎక్కడ చూసినా కూడా ఫేస్ మాత్రమే ఒక వరాహి మాత లాగా వరాహి అవతారం ఉంటుంది, మిగతాదంతా మనిషిలాగానే ఉంటుంది కదా. ఇక్కడ మొత్తం టోటల్గా అలానే ఉంటుందన్నమాట. నేను కూడా చాలా బాగా అనిపించింది. ఇంకా టెంపుల్లో అయితే ఇంకా ముడుపులు అయితే అందరు చాలా ఈ విధంగా కడుతున్నారు. ఇంకా నేను కూడా నవగ్రహాల దేవుడి పాదాల మీద నవగ్రహాలు ఉంటాయి కాబట్టి వాటిని పాదాల మీద మొక్కుకుంటే మనకున్న దోషాలు ఏమన్నా ఉంటే పోతాయంటే నేను కూడా ఆ పాదాల మీద అయితే
మనం కోరుకున్న కోరికలు నెరవేరిన తర్వాత ఇక్కడ అన్నదానం కానీ లేకపోతే ముడుపు డొనేషన్ డబ్బులు ఇవ్వడం కానీ చేయాలన్నమాట.
చాలామంది అయితే ముడుపులు అయితే కడుతున్నారు.
ఆ విధంగా చేస్తే మనం ముడుపు కట్టిన దానికి పరిహారం చెల్లుతుంది.
ఇంకా గుడికి తాళాలు వేయడం నాకు ఏమి వద్దు అనేసి చక్కగా తాను ఆధీనంలో ఉంటే పంచభూతాలు అన్నీ తన ఆధీనంలో ఉంటాయనేసి మంచిగా గుడి లాంటివి ఏవి వద్దు అని నేను ఇలానే తిరుగుతాను కూడా అనేసి కోరుకున్నాడు. స్వామివారు ఇక్కడ నుండి ఇలానే ఉంటున్నాడు. తనకి గుడి అంటూ ప్రత్యేకంగా ఏం లేదన్నమాట. చాలామంది విజిట్ అయ్యి చాలా బాగా దర్శనం చేసుకుంటున్నారు. గుడి మాత్రం చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా చాలా అంటే చాలా బాగుంది. ఒక మంచి విషయాన్ని అయితే మీకైతే నేను తెలియజేశాను అనుకుంటున్నాను. ఇంకా మరిన్ని కొత్త వీడియోస్ మీ ముందుకైతే వస్తాను. Okay, thank you for watching this video. Please share and subscribe.